హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనమైతే గత రెండు వారాల ముందర మనమైతే చెప్పుకోవడం జరిగింది. అప్ టు మనకి ఇరవయో తారీఖు వరకు మన ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, ఉత్తరాంధ్రలో అయితే మనకి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకైతే డైలీ మనకైతే రెయిన్స్ అయితే ఉత్తరాంధ్రలో పడుతున్నాయనే విషయాన్ని గమనించవచ్చు. అదేవిధంగా రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాల నుంచి పడుతున్నాయి. అయితే ఈ రోజు ఎలా ఉండబోతుంది, ఇంకా రేపు మరి టూ డేస్ అంటే మనం ట్వంటీ వరకు చెప్పాం. సో ఈ ట్వంటీ డేస్ వరకు, ట్వంటీత్ డేట్ వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. అయితే ఈ టెన్ డేస్ మనమైతే వీడియోస్ అయితే చేయలేదు, ఎటువంటి ఫోర్కాస్టింగ్ అయితే ఇవ్వలేదు. ఎందుకు మన సార్ అని చెప్పేస్తే మనకైతే చిన్న ఆపరేషన్ అయితే చేయడం జరిగిందండి. సో చిన్న ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. సో దానివల్ల మనమైతే వీడియోస్ అనేవి చేయలేకపోయాం. సో అయితే ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో చూద్దాం. So next four five days ఎలా ఉంటుందనే విషయాన్ని ఒకసారి చూద్దామా మరి. సో ప్రజెంట్ చూసుకుంటే మనకి ఉత్తరాంధ్రలో లైట్ క్లౌడ్స్ అయితే ఉన్నాయి. రిమైనింగ్ అంతా కూడా ఎక్కువ మొత్తంలో ఎండలు అయితే కాస్తున్నాయి అనే విషయాన్ని అయితే గమనించవచ్చు. మ్యాక్సిమం మనకి థర్టీ ఎయిట్ నుంచి థర్టీ నైన్ డిగ్రీస్ వద్ద ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి ఎక్కువ మొత్తంలో మనకి రాయలసీమ జిల్లాల్లో. అదేవిధంగా మనకి ఉత్తరాంధ్రలో కూడా మనకైతే ఎక్కువ మొత్తంలో ఉష్ణోగ్రతలు నమోదవడం జరుగుతుంది. అయితే వాతావరణం సంబంధించి మనకి రెయిన్స్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని చూద్దాం. రెయిన్స్ వచ్చేకి మరో ఫోర్ ఫైవ్ డేస్ మనకు ఉంటాయని చెప్పేసి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. అయితే ఈ రోజు వచ్చేసరికి మనకి మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మన ఉత్తరాంధ్రలో మనకు చూసుకుంటే ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా మన ఒరిస్సాలోని పర్లాకిమిడి, అదేవిధంగా పాలకొండ, రాజాం, బొబ్బిలి, పార్వతీపురం, గజపతినగరం, విజయనగరం, చింతలవలస, విశాఖపట్నం, చోడవరం, సబ్బవరం, అదేవిధంగా పాడేరు, నెక్స్ట్ మన చింతనపల్లి, నర్సీపట్నం, ఇవన్నీ కూడా కాకినాడ, రాజమహేంద్రవరం, భీమవరం, మచిలీపట్నం, ఏలూరు, విజయవాడ, అదేవిధంగా రేపల్లె, గుంటూరు, చీరాల, ఒంగోలు, అద్దంకి, దర్శి, అదేవిధంగా మనకి కనిగిరి, కందుకూరు, అదేవిధంగా మనకి కావలి, నెల్లూరు, ఇవన్నీ కూడా అంటే మనకి ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా థండర్ స్టార్మ్స్ కూడా, పిడుగులు కూడా మనకి పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఎక్కువ మొత్తం మనకి దక్షిణ కోస్తా, అదేవిధంగా ఉత్తరాంధ్ర. ఇక్కడ చూస్తే మనకి తిరుపతి, అదేవిధంగా నెల్లూరు, కావలి, పామూరు, కనిగిరి, దర్శి, ఒంగోలు, నర్సరావుపేట ఇవన్నీ కూడా మనకి పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. విజయనగరంలో కూడా మనకి ఈరోజు పిడుగులు పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఈరోజు, రేపు, ఎల్లుండి ఫోర్ ఫైవ్ డేస్ వరకు పాలకొండ, రాజాం ఇవన్నీ కూడా. సో రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మనకి చిన్నపిల్లలు కూడా మనకి హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఎక్కువ మొత్తం మనం క్రికెట్ ఆడడం జరుగుతుంది. వాళ్ళని కూడా తల్లిదండ్రులు కొద్దిగా సంరక్షించుకునే యోచనలో ఉండండి. మరో ఫోర్ ఫైవ్ డేస్ ఇదే విధంగా మనకైతే టెంపరేచర్స్ కానీ వాతావరణంలో ఈ రెయిన్స్ కానీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో కాస్త జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం మనకి రెయిన్స్ అయితే మరో ఫైవ్ ఫైవ్ డేస్ వరకు ఉంటాయి. సో తదుపరి మనకు ఫైవ్ సిక్స్ డేస్ వరకు అయితే ఫ్రీగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మనకి ఇరవై ఒకటి వరకు ఈ విధంగా మనకైతే వాతావరణం ఉంటుంది. తర్వాత ఇరవై ఒకటి నుంచి మళ్ళీ మనకి ఫస్ట్ వీక్ ఆఫ్ మే వరకు మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే లేదు. మళ్ళీ మే మిడ్ మేలో కూడా మనకి రెయిన్స్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రీ మాన్సూన్ కాబట్టి ఎక్కువ మొత్తంలో వర్షాలు, సైక్లోన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఆల్రెడీ వచ్చినటువంటి డిప్రెషన్ అనేది ఆల్రెడీ మనకి అది డిస్పైర్ అయిపోయి అయిపోయింది. సో మ్యాక్సిమం మనకి నెక్స్ట్ మేలో వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో ప్రజెంట్ అయితే మనకి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో ప్రజెంట్ ఉన్నటువంటి ఈ పిడుగులు కానీ లేకపోతే ఈ వర్షాలు కానీ చేయండి, కొద్దిగా సంరక్షణలో ఉండండి. సో మ్యాక్సిమం రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తలు తీసుకోండి. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.